అందరికీ నమస్కారం. నా పేరు చిన్మయ సూర్య. నేను నవభారత్ పాఠశాలలో మూడవ తరగతి చదువుతున్నాను. శ్రీరామనవమి సందర్భంగా మనందరం లోకాభిరాముడి వంశం ఎంత గొప్పదో తెలుసుకుందామా? రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్. బ్రహ్మ కొడుకు మరీచి, మరీచి కొడుకు కాశ్యపుడు, కాశ్యపుడు కొడుకు సూర్యుడు, సూర్యుడు కొడుకు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు బాణుడు, బాణుడు కొడుకు అరణన్యుడు, అరణన్యుడు కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకుడు, త్రిశంకుడు కొడుకు దుందమారుడు, దుందమారుడు కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుడు కొడుకు అసితుడు, అసితుడు కొడుకు సగరుడు, సగరుడు కొడుకు అసమంజసుడు, అసమంజసుడు కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడు కొడుకు దిలీపుడు, దిలీపుడు కొడుకు భగీరథుడు, భగీరథుడు కొడుకు కకుత్సుడు, కకుత్సుడు కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రవర్ధుడు, ప్రవర్ధుడు కొడుకు శంకనుడు, శంకనుడు కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడు కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడు కొడుకు శీఘ్రవేదుడు, శీఘ్రవేదుడు కొడుకు మరువు, మరువు కొడుకు ప్రశిక్షకుడు, ప్రశిక్షకుడు కొడుకు అంబరీషుడు, అంబరీషుడు కొడుకు నహుషుడు, నహుషుడు కొడుకు యయాతి, యయాతి కొడుకు నాభాగుడు, నాభాగుడు కొడుకు అజుడు, అజుడు కొడుకు దశరథుడు, దశరథుడు కొడుకు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు, రాముడు కొడుకు లవకుశులు. ఇది రాముడి వంశవృక్షం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీనామ నామ వరాననే. అందరం ఒకసారి జై శ్రీరామని అందామా? సరే, జై శ్రీరామ్. మిత్రులందరికీ, పెద్దలందరికీ, గురువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీ చిన్మయ సూర్య. ధన్యవాదములు.